రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మ, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మ. రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మ, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మ. ప్రతి సంధ్య.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నాలుగవ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అందరము హ్యాపీగా వరలక్ష్మి వ్రతం పూజ అయితే జరుపుకున్నాం కదండి. ఇది నాలుగో వారం అండి. నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అయితే ఊరెళ్ళి వచ్చేసానండి హైదరాబాదు. ఊరు వెళ్ళేటప్పుడు మాత్రము తిరిగి వచ్చేటప్పుడు కొంచెం నీరసంగా అనిపించిందండి. అందుకే మీకు టూ డేస్ నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు, కొంచెం నీరసంగా ఉంది. అయినా సరే ఈరోజు శుక్రవారం కదా, అమ్మకు పూజ చేసుకోవాలి కదా, ఉదయాన్నే లేచానండి. అంటే మరీ ఉదయంగా లేగలేదండి, ఒక ఫైవ్కి అయితే లేచానండి. ఫైవ్కి లేచిన తర్వాత నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని నిన్నే తడిగుడ్డ పెట్టేశానండి. మళ్ళీ మనము పాసి ఇల్లు అయితే తుడుచుకోవాలి కదా, మళ్ళీ చీపురుతో చక్కగా తుడుచుకుంటున్నానండి. తుడుచుకున్న తర్వాత ఇంటి ముందైతే ముగ్గు అయితే మార్నింగ్ అయ్యే వేసుకున్నాను, నైట్ అయితే వేసుకోలేదండి. నైట్ వేసుకోవడానికి నాకు అంత హ్యా ఓపిక అయితే లేదు. సరే మార్నింగ్ వేసుకుందాంలే అని మార్నింగ్ అయితే వేసుకున్నాను. ఇగోండి ఇక్కడైతే తుడుస్తున్నాను. ఇది ఇక్కడైతే నేను కొంచెం ద్వారానికి పసుపు రాసుకొని చక్కగా బొట్లు పెట్టుకున్నానండి. శ్రావణ శుక్రవారం అయితే తప్పకుండా ద్వార పూజ అయితే చేసుకుంటానండి. మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ అయినా ద్వార పూజ చేసుకుంటాను. ఇలా ద్వార పూజ చేసుకుంటే ఇంటికి చాలా మంచిదండి, మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే నేను ముగ్గులు పెట్టుకున్నానండి. ముగ్గులు పెట్టుకొని వచ్చిన తర్వాత చక్కగా స్నానానికి వెళ్ళిపోయాను. ఇది కొత్త శారీ అండి, ఎలా ఉందనేది కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, చక్కగా అమ్మవారికి మంచి చీర కట్టుకొని అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి. ఇగోండి తలారా స్నానం చేసుకున్నాను. తల రుద్దలేదండి, మామూలుగా నిన్నే తల రుద్దుకున్నాను. మీకు చెప్పాను కదా, శుక్రవారం అయితే ఎప్పుడూ తల రుద్దుకోకూడదండి. షాంపూ కానీ కుంకుడుకాయ పుల్ల కానీ ఏమీ పొయ్యకూడదనమాట, మామూలుగా స్నానం చేసుకోవాలి. అయితే శ్రావణ శుక్రవారం అయితే తప్పకుండా, ఒక్క శ్రావణ శుక్రవారమే కాదండి, శుక్రవారాలు అయితే మనము తప్పకుండా మనము పసుపు అయితే రాసుకోవాలండి. చాలా చాలా మంగళప్రదాయము. నేను ఎన్నో వీడియోలో మీకు చెప్పాను, పసుపు అయితే స్నానం చేసిన తర్వాత వచ్చి పసుపు రాసుకోవాలి. ఇదంతా బాత్రూంలో ప్రాసెస్ అండి. మీ అందరి కోసం నేనైతే చూపిస్తున్నాను. బాత్రూంలో అయితే మీకు అంత క్లియర్గా బాగోదు కదా అని బయటకు వచ్చిన తర్వాత అయితే మీకు ఇలా చూపిస్తున్నాను. ఇదంతా బాత్రూంలో ఈ ప్రాసెస్ అయితే అయిపోవాలి. స్నానం చేసిన తర్వాత కాళ్ళకి, చేతులకి, తాలిబొట్టుకి, ముఖానికి చక్కగా పసుపు రాసుకోవాలి. అలాగే మన పొట్టకి ఇవ ఇలా రాసుకుంటే చాలా చల్లదనం అనమాట. ఓకేనా? ఇగోండి కాలుకి కూడా రాసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో మాత్రం ఖచ్చితంగా పంచమాంగళ్యాలు ధరించాలి. మీకు ఎన్నో వీడియోస్లో చెప్పాను. కాలుకి మట్టిలు ఉండాలి, మట్ అలాగే పట్టీలు ఉండాలి, తాలిబొట్టు ఉండాలి, నిండుగా గాజులు వేసుకోవాలి, కుంకుమ బొట్టు అయితే పెట్టుకోవాలి. ఇగోండి నేనైతే ఈ శుక్రవారం అయితే స్టిక్కర్స్ కానీ ఏమీ పెట్టనండి. చక్కగా అమ్మవారికి అష్టోత్తరాలతో నేను పూజ చేశాను కదా లలిత అమ్మవారికి, ఆ కుంకుమే ధరిస్తానమాట. పసుపు రాసుకొని చక్కగా పెద్ద బొట్టు పెట్టుకుని నాకు పూజ చేసుకుంటే చాలా ఇష్టం అండి. ఇగోండి చక్కగా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగలు అయితే నైటే నానపెట్టుకున్నానండి. అవి అయితే స్టవ్ మీద పెట్టాలి. సూర్యనారాయణ సూర్యనారాయణ స్వామికి అయితే అర్ఘ్యం అయితే ఇస్తున్నాను. ప్రతిరోజు ఇస్తున్నాను. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క మీరు కొత్త ఇంటికి వచ్చిన తర్వాత మీరు సరిగ్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నారు అక్క అని అడుగుతున్నారు. కరెక్టేనండి, ఎందుకంటే నాకు కూడా ఓపిక ఉండట్లేదు, పెద్ద ఇల్లు కదా, మెయింటెనెన్స్ చేయాలి, అందుకోసమే పోస్ట్ చేయలేకపోతున్నాను. ఆ తర్వాత ఇగోండి ద్వార పూజ ద్వార పూజకి ముందు సూర్యనారాయణ స్వామికి దండం పెట్టేశానండి. ఆ తర్వాత ద్వార పూజ చేయడానికైతే సిద్ధమవుతున్నాను. ముందుగా మనము ద్వారం దగ్గర రాగి చెంబుతో పెట్టుకుంటాం కదా, రాగి చెంబులో మంచి వాటర్ వేసుకొని అందులో ఒక రూపాయి కాయిన్ కానీ రెండు రూపాయల కాయిన్ కానీ లేదంటే రాగి కాయిన్ కానీ వేసుకొని చక్కగా అందులో పసుపు, కుంకుమ, అక్షతలు, జవ్వాది పౌడర్ మాత్రం ఖచ్చితంగా వేయండి, చాలా మంచిదనమాట. ఆ తర్వాత పువ్వులతో చక్కగా అలంకరించిన తర్వాత మనము అంటే బయట మనం వెళ్ళేటప్పుడు కుడి సైడు, మనము ఇంటి నుండి లోపలికి వెళ్ళేటప్పుడు కుడివైపు అయితే ఈ చెంబు అయితే పెట్టుకోవాలి. చాలా మంచిది ఈ చెంబు పెట్టుకుంటే, ఓకేనా. ఇగోండి కొంచెం అక్షతలు కూడా వేసుకోవాలి. అయితే ఇక్కడైతే ద్వార పూజ అయితే మీకు మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ అయినా చేయండి, చాలా చాలా మంచిదనమాట. ఎటువంటి మనము మంచి అయినా చెడైనా ద్వారం దాటి వస్తాం కాబట్టి మనము ద్వార పూజ అయితే ఖచ్చితంగా చెయ్యాలి, ఓకేనా. ఇగోండి ఇక్కడైతే నేను చక్కగా ద్వారానికి అటుపక్క ఇటుపక్క అయితే దీపాలు అయితే ఖచ్చితంగా శ్రావణ మాసంలో అయితే ఈవినింగ్ వెలిగిస్తాను, మార్నింగ్ వెలిగిస్తానండి. వెలిగించిన తర్వాత ఇక్కడ ద్వారానికి చక్కగా పువ్వులతో అలంకరించుకుంటున్నాను. మీకు ఎన్నో వీడియోస్లో చెప్పాను, ఎప్పుడు కూడా ద్వారం పైన కానీ అలాగే మనం గుమ్మం పైన గుమ్మం దగ్గర కానీ మీరు మామూలు రెడీమేడ్ పిండితో కానీ ముగ్గులు వేయొద్దు, ఓన్లీ వరి పిండితో మాత్రమే ముగ్గులు వేయండి. అలాగే మీ అందరికీ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. చాలామంది పెరుగు కలిపి పసుపు పసుపు పెరుగు కలిపి ద్వారానికి రాస్తున్నారండి. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ కాబట్టి తొందరగా చెదపట్టే అవకాశం ఉంటుంది, జాగ్రత్త అండి. అలా రాస్తే తొందరగా చెదపట్టే అవకాశం ఉంటుందండి. అందుకే అప్పుడప్పుడు మనకి ఎటువంటి అయినా ఎటువంటి శుభకార్యాలు అయ్యేటప్పుడు మాత్రం కొంచెం పసుపు రాసు రాసుకోండి. ఎందుకంటే మనకి గాలి ఎండ తగలదు కదండి, అందుకోసమే మీ అందరికి చెప్తున్నాను, దయచేసి అలా చేయొద్దు, ఓకేనా. ఇగోండి ఇక్కడైతే రెండు దీపాలు వెలిగించుకున్నాను. వెలిగించుకున్న తర్వాత ఇక్కడ ద్వార పూజ అయితే చేసుకుంటున్నాను. ద్వారబంధానికి కొంచెం తమలపాకులు, అలాగే ఖర్జూరాలు పెట్టి అక్షతలు వేసి పసుపు కుంకుమ అక్షతలు వేసేసుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. ఇగోండి అమ్మవారికి గడప గడప గడపమ్మకి తాంబూలం కూడా సమర్పించాను, ధూపం ఇస్తున్నాను, అలాగే హారతి కూడా ఇస్తున్నాను. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి. మీరు శుక్రవారాలు మాత్రం మార్నింగ్ మీరు చేయకపోతే ఈవినింగ్ అయినా చెయ్యండి. అలాగే శ్రావణ శుక్రవారం అయితే ద్వార పూజ చాలా చాలా మంచిదనమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇగోండి ఇక్కడైతే నేను హారతి కూడా ఇస్తున్నాను. మార్నింగ్ మనం సూర్యోదయానికి ముందే ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత మీకు ఏవైనా ప్రసాదాలు వండుకోవాలంటే తర్వాత వండుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా అలాగే చేస్తాను. లేచిన వెంటనే ప్రసాదాల మీద పడి ఉండి ఇంట్లో దీపారాధన చేయకుండా ఉండనండి. మామూలుగా ద్వార పూజ అయిపోయిన తర్వాత, తులసి పూజ అయిపోయిన తర్వాత నేనైతే ఇంట్లో ప్రసాదాలు అయితే వండుతానండి. మా తులసమ్మకి చూపించలేదండి, ఎందుకంటే విపరీతమైన గాలి వస్తుంది. అగరబత్తులే ముట్టించాను, దీపారాధన అయితే చేయలేదండి. ఓకేనా? ఇగోండి ద్వారానికి చక్కగా హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇచ్చేసిన తర్వాత ఇక ఇంట్లోకి అయితే వస్తున్నానండి. ఇంట్లోకి వచ్చిన తర్వాత పూజా మందిరంలోనే నిత్య దీపారాధన అయితే వెలిగించుకున్నాను. ఇగోండి అమ్మవారికి చక్కగా కలశం పెట్టి, అమ్మవారికి చిన్న రూపు ఉంది కదండి, వెండి రూపు, అది కలశం పెట్టి అమ్మవారికి చక్కగా అలంకరించుకున్నాను. ఇది ఈరోజు శ్రావణ శుక్రవారం కదా అని అమ్మవారికి చక్కగా మళ్ళీ కలశం అంటే కొంచెం నాకు సర్టిఫికేషన్కి అయితే నేనైతే పెట్టుకున్నాను అనమాట. ఎందుకో నాకు అనిపించింది అలాగా. చెంబులో కొంచెం వాటర్ వేసుకొని కొబ్బరికాయ పెట్టి, ఆ కొబ్బరికాయకి వెండి ప్రతి వెండి ఫేస్ పెట్టి అమ్మవారికి అలంకరణతో చక్కగా అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. చాలా తృప్తిగా అనిపించిందండి నాకైతే. ఊరు నుండి వచ్చిన తర్వాత చాలా నీరసంగా ఉంటుందండి. వీడియోస్ కూడా చెయ్యాలనిపించట్లేదు అనమాట. చాలా బద్ధకంగా ఉంటుంది. అందుకోసమే కొంచెం వాయిస్ కూడా బేస్ అనేది తగ్గింది ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఇగోండి అమ్మవారికి నిండుగా తాంబూలం పెట్టాను, గాజులు పెట్టాను, అరటిపళ్ళు, తమలపాకులు ఇవన్నీ పెట్టి మామూలుగా నిత్య దీపారాధన అయితే చేసుకున్నానండి. నిత్య దీపారాధన చేసేటప్పుడే ఇంట్లో సైలెన్స్గా ఉంటుంది కదా, ఇద్దరు పిల్లలు ఇంకా లెగవలేదు. చక్కగా మార్నింగే నేనైతే పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారి అష్టోత్తరాలు చదువుకున్నాను. అష్టోత్తరాలతో పాటు లక్ష్మీ అష్టకం అయితే తప్పకుండా మీరు చదవండి. ఒక త్రీ టైమ్స్ చదివితే చాలా చాలా మంచిదండి. లక్ష్మీ అష్టకం అయితే చదువుకున్నానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మార్నింగ్ అయితే ప్రశాంతంగా అయితే చేసుకున్నానండి. నా పూజ అయ్యేసరికి ఎయిట్ థర్టీ నైన్ ఈ నైన్ లోపే అయిపోయిందనమాట నా పూజ అంతా. ఆ తర్వాత ప్రసాదాలు అయితే వంట ప్రసాదాలు అయితే తయారు చేసుకున్నానండి. ఇగోండి ఇక్కడైతే శివయ్యకి చక్కగా అభిషేకం అయితే చేసుకుంటున్నాను.
శివయ్యకి అయితే అభిషేకం అయితే మన ఇంట్లో ప్రతి నిత్యము జరుగుతుంది కదా. ఇగోండి ఇక్కడైతే చక్కగా బిలువదళం పెట్టి చుక్కకు చుక్క అయితే ఎక్కువసేపు శివయ్య మీద పడుతూ ఉంటుంది అనమాట. అలా నేను సెట్ చేసుకుంటాను అనమాట. చాలామంది దీనికోసం కూడా అడుగుతున్నారండి, మీకు బిల్వపత్రం లేకపోతే ఏదైనా అగరబత్తి అగరబత్తి చిన్న స్టిక్ ఉంటుంది కదా, అదైనా హోల్లో హోల్లో కానీ లేదంటే దూది కానీ పెట్టి శివయ్యకి ప్రతినిత్యము అంటే చుక్కకు చుక్క పడినట్టుగా మీరు అలా చేసుకోండి, చాలా మంచిదనమాట. ఎక్కువసేపు అభిషేకం చేసినట్టుగా అనమాట. ఇగోండి చక్కగా అమ్మవారి దగ్గర కూర్చొని అష్టోత్తరాలు చదువుకుంటున్నానండి, చాలా తృప్తిగా ఉంది. లక్ష్మీ అష్టకం లక్ష్మీ అష్టకం అయితే ఒక త్రీ టైమ్స్ చదువుకుంటే చాలా మంచిదండి. కుంకుమార్చన చేసుకోవచ్చు, లేదంటే కాయిన్స్తో కానీ అలాగే మంగళకరమైన వస్తువులతో చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇక్కడ నేను మామూలుగా అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం అయితే త్రీ టైమ్స్ చదువుకున్నానండి. చదువుకొని అయిపోయిన తర్వాత నిత్య దీపారాధన చెప్పాను కదా, నిత్య దీపారాధన అయితే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అనమాట. ప్రసాదాలు అందరూ కొంతమంది ప్రసాదాలు అంతా తయారు చేసిన తర్వాత దీపారాధన చేస్తారు, అలా చేయకండి. ఇగోండి అమ్మవారికి అయితే ప్రసాదం వండుతున్నాను. ఈరోజు శుక్రవారం కదా, పాయస అన్నము అయితే పెడుతున్నాను. కొంచెం బియ్యము అలాగే పెసరపప్పు వేసుకొని చక్కగా వాష్ చేసి అమ్మవారికి అయితే ప్రసాదం అయితే చేస్తున్నానండి. మీరు ఎలా చేసుకున్నారనేది కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. నాలుగు వారము సంపూర్ణంగా అయిపోయింది. మొన్న శుక్రవారం అంటే వరలక్ష్మి వ్రతం రోజు అయితే అమ్మవారి ఊర్లో పెళ్ళి కాబట్టి నేనైతే పూజ చేయలేకపోయానండి. శనివారం అయితే చక్కగా టెంపుల్కి వెళ్ళాను. ఏడు శనివారాల వ్రతం కూడా చేయలేకపోయాను అనమాట. టెంపుల్కి వెళ్ళాను, కొంచెం నా పర్సనల్స్ పని మీద వెళ్ళవలసి వచ్చిందండి. ఈ వారం అయితే నేను మూడవ వారము వరల సప్త శనివారాల పూజ అనేది జరుగుతుందనమాట. చాలామంది అడుగుతున్నారనమాట, అక్క సప్త శనివారాల పూజ అనేది మేము కృష్ణాష్టమి కదా, కృష్ణాష్టమి రోజు స్టార్ట్ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. ఎప్పుడైనా స్టార్ట్ చేసుకోవచ్చు అండి, ఏమీ పర్వాలేదు.
టీ పెట్టుకో.
మీరు శ్రవణ నక్షత్రం మిస్ అవు మేము శ్రవణ నక్షత్రం మిస్ అయ్యామక్క, మాకు అవ్వలేదు, ఏం చెయ్యాలక్క అని అడుగుతున్నారు. ఏమీ పర్వాలేదు, చక్కగా చేసుకోండి. అలాగే మీకు చెప్పాను, ఎప్పుడు కూడా ఈ ఏడు శనివారాల వ్రతం చేసేటప్పుడు లెక్క మాత్రం పెట్టకండి. అంటే అమ్మయ్య మూడు వారాలు అయిపోయేవి, అమ్మయ్య రెండు వారాలు అయిపోయేవి, ఇంకా నాలుగు వారాలే ఉన్నాయి, అలా ఎప్పుడు మీరు మనసులో మనసు మనసుకి రానివ్వద్దు. అలా చేస్తే చాలా తప్పు అనమాట. ఓకేనా? ఇది ఒక్కటి గమనించండి. స్వామివారు అడిగారా మనకి చెప్పు, మనం తృప్తికి చేస్తున్నాం కదా చక్కగా. చాలామంది అంటూ ఉంటారనమాట, నేను ఎప్పుడైనా సప్త శనివారాలు పూజ చేసేటప్పుడు ఎవరింటికైనా తాంబూలం చే తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఇంకా మూడు ఉన్నాయండి దాంతో అయితే అయిపోతాయి అని అంటూ అంటారు. అలా మాత్రం అనొద్దు ఫ్రెండ్స్, దయచేసి. స్వామివారిని ఎప్పుడు కూడా మనం కొలుచుకుంటూ ఉండాలన్నమాట. ఓకేనా? ఇది ఒక్కటి మీరు గమనించండి. ఇగోండి అక్కడ ఒక పక్క సెలగలు పెట్టాను, అమ్మవారికి సెలగలంటే ఇష్టం కదా. ఒక పక్క పాయసన్నం పెట్టాను. ఈ లోపు అయితే కొంచెం ఛాయ్ అయితే తీసుకున్నానండి. ఛాయ్ తీసుకున్న తర్వాత ఇక్కడైతే ప్రసాదం అయితే తయారైపోయింది. కొంచెం పెసరపప్పు, ఆ తర్వాత బియ్యం వేసి చక్కగా వండుకున్నాను. ఇగోండి ఛాయ్ కూడా తాగుతున్నాను. ట్యాబ్లెట్ ఉంది కదా, ట్యాబ్లెట్ కూడా వేసుకున్నాను అనమాట ఛాయ్ తాగిన తర్వాత. మీరు ఎలా చేసుకున్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. చాలా తృప్తిగా ఉందనమాట. అలాగే మీ అందరికీ ఇంకొక విషయం చెప్పాలి. అంటే సప్త శనివారాల వ్రతము అక్క, మీరు చెప్పినట్టుగా కాయిన్స్తో మాల వేసుకుంటున్నాము. ఫస్ట్ వారం అయితే నేను మాల వేసుకున్నాను, సెకండ్ వారం నాకు కుదరలేదక్క. అలాగే నాకు అంటే పీరియడ్స్ వచ్చేసాయి, ఏం చేయాలక్క అని అడుగుతున్నారు కొంతమంది. ఏదైనా సరే రెండు వారాలు అయిన తర్వాతే మూడో వారం లెక్కలోకి వస్తుంది. ఒక వారం చేసి మీరు ఇంకొక వారం మీకు నెలసరి వస్తే అది లెక్కలోకి రాదు. ముడుపు కట్టుకుంటే మాత్రం ఆ ముడుపు అలా ఉంచేయండి, మరి ఇప్పవద్దు, ఓకేనా? ఆ ముడుపే స్వామివారి దగ్గర పెట్టండి, మళ్ళీ ఫ్రెష్గా ముడుపు కట్టవసరం లేదు, ఓకేనా? స్వామివారికి అన్నీ తెలుసు. ఇగోండి ఇక్కడైతే స్వామివారికి చక్ అమ్మవారికి ఇక్కడైతే చక్కగా ప్రసాదం అయితే తయారు చేసుకుంటున్నాను. సప్త శనివారాల వ్రతం కోసం చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్. మన వీడియోస్ చాలా చేశాను, ఒకసారి చూడండి. మళ్ళీ నేను రేపైతే మీ అందరికీ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా డౌట్స్ అడుగుతున్నారు, ఎంతమందికి ఎన్ని డౌట్స్ వస్తున్నాయని అసలు అనుకోలేదు నేను. ఇగోండి కొంచెం నీరసంగా ఉందండి నాకు. నా ఫేస్ చూసి మీకు తెలిసి ఉంటుంది. జర్నీ చేసి వచ్చిన తర్వాత చాలా టైర్డ్ అయిపోయాను ఫ్రెండ్స్. కానీ ఈవేళ శుక్రవారం కదా, పూజ చేసుకోవాలి కదా అని కొంచెం లేట్గానే లేచాను, ఐదుకి లేచాను. ఎర్లీ మార్నింగ్ అయితే లెగవలేకపోయాను. ఇగోండి అమ్మవారికి చక్కగా పాయసన్నం చేసేసాను. ఆ తర్వాత సెలగలు తాలింపు పెట్టేశాను. నేను ఎప్పుడు కూడా లలితమ్మకి శుక్రవారం పానకం పెడతాను కదా, లలితమ్మకి పానకం అలాగే వడపప్పు పెట్టాను. ఇవి చక్కగా అమ్మవారికి సమర్పించి ఒక క్షణం అమ్మవారి దగ్గర మళ్ళీ పూజ చేసుకొని లలిత సహస్రం చదువుకొని పూజ అయితే ముగించేశానండి. నా వరలక్ష్మి అంటే నా శ్రావణ నాలుగో శనివారం నాలుగో శుక్రవారం ఇలా సంపూర్ణంగా అయితే పూజ చేసుకున్నాను. చాలా తృప్తిగా అనిపించింది. మీకు నా పూజ ఎలా ఉంది అనేది కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఇగోండి అమ్మవారికి మళ్ళీ మార్నింగ్ వెలిగించాను కదా, ప్రసాదాలు అంతా అయిపోయిన తర్వాత ధూప్ టిక్స్ మళ్ళీ వెలిగించి అమ్మవారికి మళ్ళీ నైవేద్యం సమర్పయామి అని మళ్ళీ అన్ని పంచ ఉపచారాలతో, షోడ ఉపచారాలతో, పదహారు ఉపచారాలతో అమ్మవారికి పూజ చేసుకొని చక్కగా మళ్ళీ లలిత సహస్రనామం అయితే చదువుకున్నానండి. మనసు ప్రశాంతంగా ఉంది. పిల్లలు అప్పటికి లెగవలేదు. ఒక గంట వరకు అమ్మ దగ్గర స్పెండ్ చేశానండి. చాలా హ్యాపీగా ఉంది. ఇగోండి అమ్మకి పూజ చక్కగా చేసుకున్నానండి.
ఎటువంటి ఆడంబరం లేకుండా చక్కగా పూజ అయితే చేసుకోండి. ఎందుకంటే చాలామంది రకరకాలుగా రకరకాలుగా చేస్తున్నారండి. భక్తి ముఖ్యమండి. వాళ్ళు ఏదో చేశారు మనము కూడా అలాగే చెయ్యాలని ఎప్పుడు కూడా మీరు చెయ్యొద్దు. మనకి ఎంత ప్రాప్తి ఉంటే అంతే చెయ్యండి. మనకి ఎంత దేవుడు మనకిస్తే అంతే మనం చెయ్యండి. అయితే ఎప్పుడైనా సరే ఉండి చేయకపోతే అది చాలా తప్పు. మీకు స్తోమత ఉందనుకో చేయకపోతే తప్పు, స్తోమత లేనప్పుడు చేయకపోతే వేరే విషయం అనమాట. అన్నీ అన్నీ ఉన్నాయి మనం లోభిస్తే అది చాలా తప్పు అనమాట. ఏమీ లేనప్పుడు లోభిస్తే అది వే వేరే విషయం అనమాట. ఇది ఒకటి గమనించండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి అమ్మవారికి చక్కగా పూజ అయితే చేసుకున్న తర్వాత మొత్తం అమ్మవారికి చక్కగా నైవేద్యం సమర్పయామి అని మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత చామరం ఉంది కదా, మొన్న తిరుపతిలో కొనుక్కున్నాను. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఉపచారం అండి. పూజ అంతా అయిపోయిన తర్వాత చామరంతో స్వామివారికి అమ్మవారికి ఊపుతున్నాను అనమాట. ఇది మాత్రం తప్పకుండా మీరు కొనుక్కోండి చామరం. ఇలా చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇగోండి నా శుక్రవారం పూజ ఈ విధంగా చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా మీకు డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. అలాగే కంటెంట్ ఉంటే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మన వీడియోస్లో కంటెంట్ ఉంటే మాత్రం మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. పూజ అయితే అంతా అయిపోయిందండి. పూజ అంతా అయిపోయిన తర్వాత మీకు ఎన్నో వీడియోస్లో చెప్పాను కదా, ధూపం మాత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట. చక్కగా మంచిగా సువాసనతో వచ్చిన ధూపము, ధూప్ టిక్స్ కానీ ధూపం కానీ ఇల్లంతా వెయ్యండి. ఇల్లంతా వేసేసిన తర్వాత బెడ్రూమ్స్కి అలాగే బాత్రూమ్స్కి బయట అన్నిటికి ధూపం ఇవ్వండి. ధూపం ఇవ్వడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందనమాట. అలాగే ఈరోజు మీరు ప్రదోష వేళలో ఇంటి గుమ్మానికి నిమ్మకాయలైనా కట్టుకోవచ్చు, లేదంటే ఉప్పు దీపమైనా పెట్టుకోవచ్చు. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క శుక్రవారం ఉప్పు దీపము ఏ టైంలో పెట్టాలని అడుగుతున్నారు. ఈవినింగ్ ప్రదోష వేళలో పెట్టుకోవచ్చు, లేదంటే మార్నింగ్ సూర్యోదయానికి ముందు కూడా పెట్టుకోవచ్చు. ఎప్పుడు పెట్టుకున్నా సరే మీరు సూర్యోదయానికి అంటే ఎప్పుడు పెట్టుకున్నా సరే ఈ టైంలో పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆ ఉప్పుని ఎవరో తొక్కని చోట్ల వేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ ఉప్పు అనేది లాగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి ఇల్లంతా చక్కగా ధూపం వేస్తున్నాను. మా ఇద్దరు పిల్లలు వేరు వేరే బెడ్రూమ్లోకి పడుకున్నారు, వాళ్ళు అస్సలు లెగవలేదండి. నేనైతే ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. లేచిన తర్వాత వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళిపోతారు, నేనైతే టిఫిను లంచ్ అయితే వండుతాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఏదైనా తప్పుంటే క్షమించండి. ఇంకేదైనా మీకు డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. పూజ అంతా అయ్యేసరికి మా తమ్ముడు అయితే వచ్చాడు. మా తమ్ముడు నేనైతే చాయ్ పెట్టుకొని మళ్ళీ తాగాము. ఓం శ్రీ మాత్రే నమః. సర్వేజన సుఖినో భవంతు.